బంద్ తలపెట్టాం, మీ అందరికీ తెలుసు. రేపు బంద్లో అందరూ పాల్గొనండి. అందరూ మీ మీ విద్యా సంస్థలకి, మీ మీ ఊర్లో ఉన్న విద్యా సంస్థలకు తెలపండి, బ్యాంకులకు తెలపండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి రేపు బంద్ అన్న కార్యక్రమం అందరికీ తెలియజేయండి. నేను ముఖ్యంగా ఇది లీడర్స్ని, ఆల్రెడీ నా ఇన్స్టిట్యూట్ పోలీసులు ఉన్నారు, అలాగే లీడర్స్ అందరినీ కూడా రేపు తిరగనివ్వకుండా చేయడానికి ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. కాబట్టి లీడర్స్ని పెట్టేయండి. ఈ రోజున రేపు ప్రతి ఒక్కరు లీడర్. కాబట్టి మీరు ఒక ఎన్నో గ్రూపులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రూపుల ద్వారా మీ గ్రూపుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా యాక్షన్లో దిగిపోండి, యాక్షన్లో దిగిపోండి. ఇంకా హైవేలో నేను చెప్తున్నది ఏంటంటే ప్రతి ఊరికి మన హైవేకి దగ్గర ఉన్న ఊర్లు ఉంటాయి. ఆ ఊర్లో ఉన్న హైవేకి దిగ్బంధం చేయడానికి ప్రతి ఊరు ఊరోళ్ళు కూడా పదకొండు గంటలకల్లా ఆంధ్రాలో తెలంగాణ ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ప్రతి ఊళ్ళు కూడా బయటకు వచ్చేసి ఆ హైవే దిగ్బంధం చేయండి. ఎందుకంటే ఒక చోట అంటే పోలీసులు ఉంటారు తప్పితే హైవే మొత్తం పోలీసులు ఉంటారు. హైవే మొత్తం కూడా మీరు దిగ్బంధం చేశారంటే డెఫినెట్గా బంద్ సక్సెస్ అయిపోతుంది మనకి. కాబట్టి ఆ రకంగా వెళ్ళండి. ఏ స్కూల్ కూడా నడవడానికి వీల్లేదు, ఏ బస్సు కూడా తిరగడానికి వీల్లేదు. నేను ఇక్కడ రాజమండ్రిలో నేను ఆరింటికి టౌన్స్లో ఉన్న వాళ్ళందరూ ఆరింటికల్లా ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళిపోండి, బస్సుల్లో ఇచ్చేయండి. అలాగే ట్రైన్స్ కూడా రిమోట్ ఏరియాలో ట్రైన్స్ కూడా ఆఫ్ చేయడానికి ప్రయత్నించండి. మెయిన్ స్టేషన్స్తో ట్రైన్స్ ఆఫ్ చేస్తే డెఫినెట్గా పోలీస్ ప్రొటెక్షన్ అది ఉంటుంది. రిమోట్లో మీరు ట్రైన్లు ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తే ఉండదు. డ్యామేజ్ మటుకు దేనికి చేయొద్దు. డ్యామేజ్ చేయకుండా ఆఫ్ చేసి మన నిరసన తెలియజేయాలి. ఈ నిరసన సుప్రీంకోర్టుకి తగలాలి, గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వానికి తగలాలి. ఈ రిజర్వేషన్ వర్గీకరణని ఆ వర్గీకరణ అన్నది రద్దు చేయాలి. ఇంతకుముందు ఏదే రకమైన సిస్టమ్ ఉందో ఆ రకమే కంటిన్యూ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిందిగా, ప్రతి ఒక్కరు నాయకులే. ఇంకా దీంట్లో ఈడు నాయకత్వం, వాళ్ళ నాయకత్వం, ప్రతి ఒక్కరు నాయకులే. అలాగే స్టీల్ ప్లాంట్ వాళ్ళు కానీ, ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు కానీ, అన్ని యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఈ స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొని ఈ బంద్ని ఆల్ ఇండియా లెవెల్లో టాప్గా మనం చేసామన్న పేరు మనం తెచ్చుకోవాలి. దానికి అందరినీ కృషి చేయమని కోరుతున్నాను.
आजादी के अठहत्तर साल, किस चीज की आजादी मना रहे हैं हम? हर रोज छियासी औरतों के बलात्कार की आजादी, मॉब लिंचिंग्स की आजादी, हर रोज एक किसान की आत्महत्या करने की आजादी। पैंतालीस साल में देश का बेरोजगार दर सबसे हाईएस्ट है, काम ना करने की आजादी, या सीबीआई ईडी वालों को सरकारी इशारों पर नचाने की आजादी मना रहे हैं हम? अच्छा, बच्चों को प्रदर्शन करने देने की आजादी मना रहे हैं हम? नहीं तो फिर हम मीडिया खरीदने की आजादी मना रहे हैं? आजादी नहीं मना रहे हैं हम, हम आजादी के साथ आई वो उम्मीद मना रहे हैं। उम्मीद एक बेटर भविष्य की, उम्मीद एक अच्छे भारत की, उम्मीद इंसानियत की, भाईचारे की उम्मीद, स्वतंत्रता की, दलितों को टाइमली स्कॉलरशिप्स की उम्मीद, डिग्री वाले नौजवानों को नौकरी की उम्मीद, सुरक्षित सड़कों की उम्मीद महिलाओं के लिए। महिलाएं क्या मांग रही हैं? सुरक्षा, स्वतंत्रता और एकता। कि हम कुछ बोले तो हमारी आवाज दबाओ मत, हमें सुन लो। मुसलमानों को सिर्फ हक से जीने देने की उम्मीद, मुसलमानों की उम्मीद है कि भाई साहब हमें ना हमारे कपड़ों से पहचानो और ना हमारे कपड़ों पे बैन लगाओ। अरे भगत सिंह मेरी उम्र में इसलिए कफन को नहीं चूम गया था कि हमारे देश का दलित मनोवाद से हताश हो। हमारी लक्ष्मी रानी लक्ष्मी बाई सीने से अपने बच्चे को लगा के इसलिए नहीं लड़ी थी अंग्रेजों के खिलाफ कि हमारे देश की औरतें सरकारी तंत्र और सामाजिक व्यवस्था से हार जाएं। राजा महाराजाओं ने अपने किंगडम्स इसलिए नहीं त्यागे थे, इसलिए नहीं लड़े थे कि हमारे देश का एक धर्म दूसरे धर्म के साथ नफरत और हिंसा ही में ही लड़ता रहे। हमारे देश के बच्चे, बूढ़े, महिला, मर्द, आदिवासी, राजा, हर इंसान भारत की आजादी के लिए इसलिए नहीं लड़ा था कि कोई एक नॉन बायोलॉजिकल खुद को भारत के इक्विवेलेंट बोल दे। अरे सभी का खून शामिल है यहाँ की मिट्टी में, हिंदुस्तान किसी के बाप का थोड़ी है।